Hello frustrators, welcome to my frustrated వంటగది. ఈ వీడియో వచ్చేసి the most frustrated people who are frustrating with చేపల పులుసు ఆర్ చేపల కర్రీ. నా ఫ్రస్ట్రేటింగ్ వంటగదికే దిమ్మ తిరిగే రెసిపీ. ఫిష్ కర్రీ నచ్చని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తినేస్తారు మీరు కనుక నేను చెప్పినట్లు చేస్తే. ఫిష్ కర్రీ చేయడమే ఒక తలకాయ నొప్పిగా భావించే ఎంతో మందికి ఈ కర్రీ అనేది the best recipe అండి. ఈజీగా ఎంతో హ్యాపీగా జాలీగా చేసేయచ్చు. ఇక అస్సలు లేట్ చేయకుండా ఎంతో ఈజీగా చేసుకునే ఫిష్ కర్రీ రెసిపీలోకి అలా జంప్ చేసేద్దాం. ముందుగా ఒక కప్ తీసుకొని అందులో hundred to one fifty grams చింతపండును కడిగి నానబెట్టుకోవాలి. ఆ తర్వాత చూపించిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటాలు కడిగేసుకొని మంచిగా ఒక బౌల్లో పెట్టేసుకొని ఒక మిక్సింగ్ జార్ తీసుకొని అందులో రెండించుల అల్లంని కట్ చేసుకొని అందులోనే వన్ ఫుల్ వెల్లుల్లి అనేది రెబ్బల్ని తీసుకొని వేసేసుకోండి. అందులోనే మూడు మీడియం సైజ్ ఉల్లిపాయలని చక్కగా కట్ చేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న ఈ ఆనియన్ పేస్ట్లోనే రెండు చిన్న సైజ్ టమాటాలని కట్ చేసి వేసుకోండి. దాంతోపాటు కొద్ది కొత్తిమీర వేసుకొని దీన్ని కూడా ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక పెద్ద కడాయి తీసుకోండి, మందపాటి కడాయి తీసుకొని అందులో రెండు కేజీలు శుభ్రం చేసుకున్న ఫిష్ని వేసుకోండి. ఈ కొలత మొత్తం రెండు కేజీలు ఫిష్ కండి. ఇది మీరు వన్ కేజీకి తీసుకుంటే దాన్ని తగ్గించుకోండి అంతే. ఇందులోనే శుభ్రంగా కడిగిన గుప్పెడు కరివేపాకు, రెండు టేబుల్ స్పూన్ల కల్లుప్పు, రెండు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల కారం వేసుకోండి. కారం మీ రుచికి తగ్గట్టుగా వేసుకోండి, మీ కారాన్ని బట్టి వేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి. ఆరు నుంచి ఏడు పచ్చిమిర్చిని బారుగా కట్ చేసుకొని అందులో వేసుకున్న తర్వాత అందులోనే వంద గ్రాముల నుంచి రెండు వందల గ్రాముల వరకు ఆయిల్ పడుతుందండి. ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. మీరు ఇంట్లో వాడే వంట నూనె వేసుకోండి చెప్పిన కొలతల ప్రకారంగా. ఫిష్ కర్రీలో మాత్రం ఖచ్చితంగా ఆయిల్ ఎక్కువగానే యూజ్ అవుతుంది. ఆయిల్ లేకుండా కనుక చేస్తే కనుక, తక్కువ తక్కువగా వాడితే కనుక కర్రీ అస్సలు బాగోదు, టేస్ట్ కూడా బాగోదు. ఆయిల్ వేసుకున్న తర్వాత చేతులతోనే చక్కగా ముక్కలకు అన్నీ పట్టేటట్టుగా ఇలా కలుపుకుంది. కలుపుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ ఉంటుంది కదా, ఆ పేస్ట్ ముద్దను తీసి మొత్తం అందులో వేసేసి కలిపేసుకోండి. చాలా చక్కగా ముక్కలన్నిటికీ పట్టేటట్టుగా కలుపుకోండి. ఎక్కడ పేస్ట్ ముద్ద అలా ఉండిపోకుండా ముక్కలు మొత్తం పట్టేటట్టుగా చక్కగా కలుపుకోండి. ఇలా మొత్తం చక్కగా కలుపుకున్న తర్వాత ఇందులోనే మనం మొదటిగా నానబెట్టిన చింతపండుని తీసుకొని ఆ చింతపండులో ఒక రెండు మూడు గ్లాసులు వాటర్ వేసి చక్కగా దాన్ని ఆ రసం మొత్తం తీసేసి ఇలా చేత్తోనే జల్లించుకోండి. లేదంటే స్ట్రైనర్ తీసుకొని ఆ చింతపండు పెక్కులు దాంట్లో పడకుండా చక్కగా చల్లించుకొని ముక్కలు మునిగేంత వరకు మాత్రమే వేయండి. మరీ ఎక్కువగా వేస్తే కూడా బాగా పులుసు పులుసు అయిపోతుంది. ఈ కర్రీకి అలా బాగోదు. ముక్కలు మునిగేంత వరకే వేసుకోండి.
ఇప్పుడు నేను చూస్తున్నాను, నా కారం అయితే ఇంకా సరిపోదని చెప్పి ఆ కలర్ నాకు రాలేదు అని ఇంకా కొద్దిగా వేసాను. టూ టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దాన్ని స్టవ్ మీద పెట్టి హై ఫ్లేమ్లో మూత పెట్టేసి దాదాపు ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ మినిట్స్ దాకా తీయకండి. ఇప్పుడు చూసారా ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ తర్వాత ఎలా ఉందో.
ఇప్పుడు
మనం ఒక సైడ్ గరం మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ఏ నాన్ వెజ్ కర్రీస్కైనా దేనికైనా ఈ గరం మసాలా బాగా సెట్ అవుతుంది. ఒక కడాయి తీసుకొని అందులో రెండు కప్పుల ధనియాలను వేసుకుందాము. అందులోనే మీకు కావాల్సినంత చెక్క వేసుకోండి, మీ స్పైస్ని తగ్గ వేసుకోండి. నేనైతే యాలక్కాయలు ఎక్కువ యూజ్ చేస్తాను. యాలక్కాయల వల్ల ఏమవుతుందంటే మనం చేసే నాన్ వెజ్ కర్రీస్కి నీసు వాసన అనేది ఎక్కువ రాదు. యాలక్కాయలు వేసుకున్నాను, పట్ట, దాసిన చెక్క ఇవన్నీ వేసుకున్నాను. ఇవన్నీ చక్కగా దోరగా వేయించుకున్న తర్వాత చల్లార్చి మిక్సీలో పెట్టేసి చక్కగా ఫైన్ పౌడర్ లాగా ఇలా చేసేసుకోండి. ఈ ఫైన్ పౌడర్ని మనం ఇలా ఏదైనా ఎయిర్ టైట్ డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చు. ఏ నాన్ వెజ్ కర్రీస్లో అయినా సరే గరం మసాలా కింద మంచిగా యూజ్ చేసుకొని చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా ఉడుకుతున్నప్పుడు ఫ్లేమ్ అనేది మీడియంలో ఉంచుకోండి. ఇంకా హై ఫ్లేమ్ మీద కాకుండా మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మళ్ళీ మూత పెట్టేసి ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత తీసి చూస్తే కనుక ఇలా ఆయిల్ సపరేట్ అవుతూ ఉంటుంది కదా. అప్పుడు ఇలాగా చే గరిటె మాత్రం పెట్టకుండా ఇలా చేత్తోనే పట్టుకొని కలపండి. హ్యాండిల్స్ పట్టుకొని సైడ్స్ ఆయిల్ అనేది అంటుకొని ఉంటుంది కదా మొత్తం, అది స్క్రాప్ చేసి మళ్ళీ లోపలే గరిటెతో ముంచేయండి. ఈ టైంలో మీరు ఏం చేస్తారంటే చక్కగా ఉప్పు సరిపోయిందా పులుపు సరిపోయిందా అని చూసుకోండి. ఉప్పు కనుక సరిపోతే మళ్ళీ కొద్దిగా యాడ్ చేసుకోండి, ఈ టైంలోనే యాడ్ చేసుకోండి. ఇప్పుడు నేను కొద్దిగా కొత్తిమీర జల్లించుకొని లాస్ట్లో ఇక్కడ నేను వన్ టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా వేసాను. ఈ చేపల పులుసుకి అసలైన టిప్ ఏంటంటే ఇదేనండి. చాలా టేస్టీగా ఉండాలంటే ఇది కంపల్సరీ, ఇది మిస్ చేయొద్దు. వాముని వన్ టేబుల్ స్పూన్ తీసేసుకొని దాన్ని ఇలా చేతి మధ్యలో ఉంచి బాగా స్మాష్ చేసుకొని ఇలా మొత్తం గరం మసాలా ఎలా అయితే స్ప్రెడ్ చేసుకున్నామో అలా వేసుకోండి. గరిటెతో అది మొత్తం కలిసేటట్టుగా తిప్పుకోకండి, కొద్దిగా సూప్ తీసుకొని కలపండి అంతే. మొత్తం తిప్పేస్తే కనుక ముక్క విడిపోతుంది. చూసారు కదా ఎంత బాగుందో. ఇదే ఫైనల్ స్టేజ్. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆపేయండి. స్టవ్ మీద నుంచి పక్కన తీసేసిన తర్వాత కొద్దిసేపటికి ఆయిల్ మొత్తం పైకి తేలిపోతుంది. పీసెస్ చూసారా ఎంత గట్టిగా ఉన్నాయో, చాలా గట్టిగా, ఎందుకంటే మనం గరిటె పెట్టి తిప్పలేదు కాబట్టి. సో ఇలాంటి టిప్స్ పాటిస్తూ ఈజీగా ఈ రెసిపీని చేసేసుకొని ఎంజాయ్ చేయండి. ఇలాంటి మరెన్నో ఫ్రస్ట్రేటెడ్ రెసిపీస్ కోసం my frustrated వంటగదిని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీని మీరు చేయాలనుకుంటే కనుక వన్ ఆర్ టూ టైమ్స్ క్లియర్గా చూసి ట్రై చేయండి, ఖచ్చితంగా కుదురుతుంది. రెసిపీలో ఏమైనా డౌట్ ఉంటే కనుక కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.